నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పాపం ఆయన ఏదో కష్టపడి అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషంతో కూటమి ప్రభుత్వాన్ని జత కలుపుకొని, సారీ మిగతా పార్టీని జత కలుపుకొని కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఇంతవరకు ఆయన మీద అలాంటి బ్లాక్ మార్క్స్ లేవు పార్టీ తరఫున కూడా. కానీ కొంతమంది నాయకులు చేసేటటువంటి ఘనకార్యాల వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. కిరణ్ రాయల్ ఆయన యొక్క రాసలీలలకు సంబంధించినటువంటి వీడియో జడ్జ్ చేస్తున్నాను, చూడండి.
ఉంగరం కావాలా?
నువ్వు నా లైఫ్.
వీడియో చెప్పాలా?
నేను నీకు
వైఫ్ కైఫ్ నైఫ్ తీమే వీడియో తీసి
నేను మాట్లాడాలి.
మాట్లాడు.
వీడియో చూడు, నన్ను చూడు. Love you.
Love you too.
నేను ఇంక లైఫ్ లేకపోతే
ఈ సోది అంతా మాట్లాడదు పొద్దున పొద్దున. టీ చెప్పిన తాగేసుకుని చేస్తా వీడియో ఎందుకు?
కళ్ళు మూసుకో, అలానే మూసుకోనంటు.
కొత్తవేనా? నీ ఎంతసేపు నేను ఎక్కువసేపు మూసుకున్నా. ఏమది?
Love you.
ఏంది? ఏ.